Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మా ఇంటి విజయదశమి పండుగ పూజ ఎలా జరుపుకున్నామో చూడండి. అలాగే ఆ రోజు నేను చేసుకున్న ప్రసాదాలను కూడా ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా బెల్లం పొంగల్ చేసుకోవటం కోసం ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ముక్కాలు గ్లాస్ వరకు బియ్యాన్ని, పావు గ్లాస్ వరకు పచ్చిశనగపప్పును వేసుకొని కొంచెం వాటర్ పోసేసి ఈ బియ్యాన్ని పప్పుని అంతా బాగా కడిగేసుకొని ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసి ఈ బియ్యం పప్పు మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేశాను. అలాగే పులిహోర పెరుగన్నం తయారు చేయటం కోసం ఒక గిన్నెలోకి 1.5 గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత అన్నం వండుకోవడానికి సరిపడా నీళ్లు పోసుకొని ఆ గిన్నెను కూడా స్టవ్ మీద పెట్టేశాను. అలాగే బెల్లం పొంగల్ కోసం బియ్యము పప్పు సగం వరకు ఉడికిపోయాయి అన్నమాట. ఇందులోకి కొంచెం నెయ్యిని కూడా వేసేసుకున్నాను. అలాగే మెత్తగా నలగొట్టిన బెల్లాన్ని వేస్తున్నాను. నేను తీసుకున్న ఒక గ్లాస్ బియ్యం పప్పుకి 2 మీడియం సైజ్ బెల్లం గడ్డలు సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ బెల్లాన్నంతా కాస్త కరగనివ్వాలి. ఇలా మనం వేసిన బెల్లం అంతా కరిగాక ఇందులోకి పాలను పోసుకోవాలి. నేనైతే ఆవు పాలను పోస్తున్నానండి. ఒక అర లీటర్ కంటే కొంచెం తక్కువ పాలను పోసాను. ఇప్పుడు ఈ పాలంతా అన్నంలోకి బాగా కలిసే విధంగా కలుపుకొని పొంగల్ని కాస్త ఉడకనివ్వాలి. ఇంకా మా చిన్నోడిని వచ్చి సైకిల్స్కి నిమ్మకాయలు కడతామని చెప్పి వాటిని గుచ్చమన్నాను అనమాట. ఒక్కో దారానికి 3 చొప్పున గుచ్చమన్నాను. మొత్తం 6ని గుచ్చేసాడండి. మొదటి ప్రసాదం బెల్లం పొంగలి రెడీ అయిపోయింది. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకుల్ని దంచి కొట్టుకొని వేసుకోవాలి. అలాగే నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసుకొని ఈ పొంగల్నంతా ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే ఎంతో రుచితో బెల్లం పొంగలి ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులిహోర తయారు చేద్దామని ఆరబెట్టుకున్న అన్నంలోకి తగినంత చింతపండు పేస్ట్ వేసుకొని ఈ పేస్ట్ అంతా అన్నంలోకి బాగా కలిసే విధంగా కలుపుకున్నామంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే చింతపండు పులిహోర ప్రసాదం రెడీ అయిపోతుంది. అలాగే మూడో ప్రసాదం పెరుగన్నం తయారు చేయటం కోసం ఇందులోకి ఫ్రై చేసుకున్న జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొంచెం కరివేపాకు, అలాగే 2 లేదా 3 గంటల వరకు పెరుగును వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ అన్నాన్ని అంతా బాగా కలుపుకున్నామంటే పెరుగన్నం ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. ఇంకా నాలుగో ప్రసాదం వచ్చేసి బొరుగులు, శనగపప్పు, బెల్లం కలుపుకుంటాము. విజయదశమి రోజున ఈ ప్రసాదం మాత్రం కంపల్సరీగా చేసుకుంటామండి. మీలో ఎంతమంది ఇలాగా బొరుగులు, శనగపప్పు, బెల్లాన్ని కలుపుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టుకుంటారో కామెంట్ చేయండి. పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. అలాగే కొంతమంది వచ్చేసి అటుకులు కూడా వేసుకుంటారనమాట. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకున్నామంటే బొరుగుల ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. ఈ చీరను మా ఇంటి దగ్గర రాజరాజేశ్వరి అమ్మవారి గుడి ఉందండి.
ఆ గుళ్ళో ఇచ్చారనమాట. అమ్మవారి చీర కదా, పండుగ రోజు కట్టుకుంటే మంచిదని చెప్పి ఆ రోజు కట్టుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు చేయటం పూర్తయిన తర్వాత దేవుళ్ళ పటాలన్నిటినీ పూలతో ఇలా అలంకరించుకున్న తర్వాత దీపారాజన చేసి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని చదువుకున్నాను. శ్రీ రాజరాజేశ్వరి దేవి అష్టకం చదువుకుంటూ పూజను చాలా బాగా చేసుకున్నామండి. అలాగే నేను చేసిన ప్రసాదాలను, పండ్లను, టెంకాయను నైవేద్యంగా పెట్టుకున్నాను. పూజ చేయటం పూర్తయిన తర్వాత మా పిల్లలు రెండు సైకిల్స్ ఉంటే మా చిన్నోడు వచ్చి ఆ సైకిల్స్కి గంధము కుంకుమ బొట్లు పెడుతూ ఉంటే కీర్తి పాప చూస్తూ ఉంది చూడండి, చాలా క్యూట్గా ఉంటుంది. అలాగే మా ఇంటి ద్వారానికి ఇరువైపులా అరటి పిలకలతో మామిడాకులతో ఇలా అలంకరించుకున్నాము. ఇంకా మా చిన్నోడు వచ్చేసి ఈ సైకిల్స్కి నిమ్మకాయలు కట్టేస్తున్నాడు. ఆ తరువాత కడ్డీలు వెలిగించి పూలు వచ్చి టేప్తో అంటించేశాడండి. ఇంకా రెండో సైకిల్ కూడా నిమ్మకాయలు కట్టేసి పూలు అంటించి కడ్డీలు కూడా వెలిగించేశాడనమాట. అంతే అండి, మా సైకిల్స్ వాహన పూజ అయితే అయిపోయిందండి. ఆ తరువాత మా ల్యాప్టాప్కి కూడా గంధము కుంకుమతో బొట్లు పెట్టేశాము. ఇంకా నాకు ఎంతో ఇష్టమైనటువంటి ట్రైప్యాడ్కి కూడా గంధము కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నామండి. అంతే అండి, మా పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా విజయదశమి పక్క రోజు మా కాంప్లెక్స్ ఓనర్స్ వాళ్ళు కన్యకా పరమేశ్వరి అమ్మవారి వసంతోత్సవ ఉభయం నిర్వహించారనమాట. కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుళ్ళో ఓనర్స్ వాళ్ళు అమ్మవారికి పూజ చేయించారు. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారైతే మేళతాళాలతో మా కాంప్లెక్స్ దగ్గరికి అయితే వస్తున్నారని చెప్పి మేమందరం పూలతో స్వాగతం పలికామండి. అమ్మవారైతే చాలా బాగున్నారు. పూల అలంకరణ కూడా చాలా బాగుందండి. ఇంకా అమ్మవారిని పూలతో స్వాగతం పలికి మా కాంప్లెక్స్ దగ్గరకైతే తీసుకుని వచ్చామండి. అందరం కలిసి పసుపు కుంకుమ కలిపిన నీళ్ళతో వసంతోత్సవం జరుపుకున్నాము. ఆ తరువాత మేమందరం కలిసి అమ్మవారి దగ్గర పూజ చేయించుకున్నాము. వసంతోత్సవ ఉభయం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా అమ్మవారు గుడి దగ్గరికి అయితే బయలుదేరారండి. చివరిగా మేమందరం కలిసి
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
చివరిగా మేమందరం కలిసి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దగ్గర ఒక ఫోటో అయితే తీయించేసుకున్నాము. ఈ విధంగా మా విజయదశమి పండుగ పూజ చాలా బాగా జరిగిందండి. అలాగే మీరు విజయదశమి పండుగను ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. Thank you for watching friends.